నందా కే లాల్ జయ గోపాల్, యశోదా కే లాల్ నంద గోపాల్. నందా కే లాల్ జయ గోపాల్, యశోదా కే లాల్ నంద గోపాల్. కుంజ విహారీ జయ గోపాల్, కృష్ణా మురారీ నంద గోపాల్. కుంజ విహారీ జయ గోపాల్, కృష్ణా మురారీ నంద గోపాల్. రాచ విహారీ జయ గోపాల్, రాధా మనోహర నంద గోపాల్. రాచ విహారీ జయ గోపాల్, రాధా మనోహర నంద గోపాల్. నందా కే లాల్ జయ గోపాల్, యశోదా కే లాల్ నంద గోపాల్. భక్తుని కోసం భగవంతుడు మాట తప్పడానికైనా సిద్ధపడతాడు. భగవంతుడు మాట తప్పుతాడా? పరమాత్ముడి చేతిలో చావడం కన్నా మహద్భాగ్యం మరేముంటుంది? మహాభారత యుద్ధం అనంతరం అంపశయ్యపై ఉన్న భీష్మాచార్యుణ్ణి చూడడానికి పాండవులు, ద్రౌపది శ్రీకృష్ణునితో సహా వెళ్తారు. అలా వచ్చిన ధర్మరాజును, పాండవులను భీష్మాచార్యులు చూసి తన మనసులో ఇలా అనుకుంటాడు. రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి, శాస్త్రవోద్వేజకమైన గాంధీవము విల్లట, సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట, ఉగ్రగదాధరుండైన భీముండు అయ్యాజికి తోడు వచ్చునట, ఇట్టివారికి ఆపదల్ కల్గుటకేమి చోద్యమో. రాజసూయ యాగం చేసి లోకాలనంతా జయించి సామ్రాట్టుగా విరాజిల్లుతున్నవాడు ధర్మరాజు. ఆయన సోదరుడు సాక్షాత్తు పరమేశ్వరునితో యుద్ధం చేసి మెప్పించి పాశుపదాస్త్రాన్ని పొందినటువంటి, ఇంద్ర పదవిని పొందినటువంటి మహావీరుడు గాండీవధారి. ఆ గాండీవ ధనుష్ టంకారానికే శత్రువుల గుండెలు చెదిరిపోతాయి. ఇక ఆ పాండవుల సఖుడు, మిత్రుడు, నెయ్యము, బంధువు, ఎల్లప్పుడూ వారితోనే ఉండే ముల్లోకాలను సైతం తన కను సైగలలో నడిపించే జగన్నాటక సూత్రధారి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే ఆత్మీయ మిత్రుడుగా ఉన్న వెయ్యి ఏనుగుల బలముండే భీముడు ధర్మరాజుకు ఎప్పుడూ తోడుగా నడుస్తూ ఉన్న ఈ పాండవులు మహావీరులయ్యి పరమాత్ముడే వారికి అత్యంత ప్రియ మిత్రుడుగా ఉన్నప్పటికీ ఇన్ని ఆపదలు, ఇన్ని కష్టాలు వారు అనుభవించడం చూస్తే ఇది చోద్యం అనిపిస్తుంది అనుకుంటాడు. అవును, మనం అనుభవించే కష్ట సుఖాలకు పరమాత్ముని నిందించవలసిన అవసరం లేదు. గత జన్మ సంచిత పాప పుణ్యాలను సుఖ దుఃఖాలుగా ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాం. మరి ఇది ఆ సాక్షాత్తు మహావీరులు పరమాత్ముడే వారికి సఖుడుగా ఉన్న పాండవులు వారి వారి నుంచి మనం తెలుసుకోవాల్సిన అద్భుతమైన విషయం. వారికే ఆపదలు కలిగినప్పుడు మనం మనకు ఆపదలు రావద్దు అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. ఆపదలు, కష్టాలు, సుఖాలు అనుభవించడానికే మనం జన్మించాము కాబట్టి అవి తప్పకుండా వస్తాయి, అనివార్యం. అయితే వాటిని తట్టుకునే మనోధైర్యం పెంపొందించుకోవడానికే మనకు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అవసరం. ఇంకా శ్రీకృష్ణుడిని చూసి ఇలా అనుకుంటాడు. త్రిజగన్మోహన నీలకాంతితను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలముపైన్ రంజిల్ల నీలాలకవ్రజ సంయుక్త ముఖారవిందము అతి సేవ్యం వై విజృంభింప మా విజయుంచేరెడువన్నెలాడు మదినావేశించు ఎల్లప్పుడున్. ఎవరూ చూడని ఆ శ్రీకృష్ణ పరమాత్ముని దివ్య మంగళ రూపాన్ని ఆ భీష్మాచార్యులు తన మనసులో గుర్తు చేసుకుంటూ స్తుతిస్తారు. మనమంతా ఆ దివ్య మంగళ స్వరూపమైన శ్రీకృష్ణుణ్ణి మనం ఆరాధిస్తే యుద్ధ భూమిలో ఆ ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని రూపాన్ని తన మనసులో నిలుపుకున్నాడు. త్రిజగన్మోహన నీలకాంతి తనువు నీలి మేఘశ్యాముడు కాబట్టి ఆ నీల తనువు నీలకాంతిని ఉద్దీపింపజేస్తూ ఉందట. నీలి మేఘం లాంటి తన శరీరం నుండి ఒక మణిలాగా అది కాంతి ప్రజ్వరిల్లుతూ ఉంటే, ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలం, ఉదయించే సూర్య బింబం లాంటి మెరిసిపోతున్నటువంటి ఆ పై వస్త్రం ఆయన పైన ఆ పట్టు పీతాంబరాన్ని చేలంగా అది మెరిసిపోతూ ఉందట బంగారు వన్నెతో. ఇక నీలాల కవ్రజ సంయుక్త ముఖార విందము అతి సేవ్యం భయ విజృంభి, ఆ యుద్ధభూమిలో అలసిపోయి చెమటలు కమ్మినటువంటి ఆయన ముఖార విందము ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉందట. ఆ చెమటల చెమట చుక్కలతో నిండిన ఆ నీలి మేఘ శ్యాముని ఆ అద్భుతమైన రూపాన్ని త్రిజగన్మోహన అని అది నేను మర్చిపోలేకుండా నా మనసులో దాన్ని దాచుకున్నాను. అలా చెమటలు కారుతూ అంత ఇబ్బంది పడుతూ ప్రియమిత్రుడు సఖుడు అయిన మా అర్జునుణ్ణి విజయం అర్జునుడికి ఎలాగైనా చేకూర్చాలి, ఇప్పించాలి అని తాపత్రయపడుతూ అన్ని ఆ ఆ కష్టాన్ని కూడా భరించే ఆ పరమాత్ముని నా మనసులో ఎప్పుడూ మర్చిపోలేను. ఆ రూపం నా మనసంతా నిండిపోయింది అంటారు భీష్ముడు. హైరింకాముక ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు ఇమ్మోముతో జయమున్ పార్తునకిచ్చు వేడ్క అని నా శస్త్రాహతించాలనొచ్చియు భరించు మహానుభావు మదిలో చింతింతు అశ్రాంతమున్. హైరింకాముక ధూళి దూసర పరిన్యస్తాలకోపేతమై ఆ యుద్ధభూమిలో ఆ గుర్రపు డెక్కలతో చెలరేగిన దుమ్ము ధూళి ముఖాన్నంతా కప్పివేసిందట. రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు ఆ మోముతో అలా దుమ్ము ధూళి కమ్మిన ముఖంలో చెమటలు కారుతూ ఉన్నటువంటి కారుతూ ఉండి ఆ విరాజిల్లుతున్నటువంటి ఆ ముఖంతో నేను వేసిన బాణాలు శరీరాన్ని తాకి గాయపరిచిన దాన్ని భరిస్తూ ఎలాగైనా అర్జునుడికి విజయాన్ని చేకూర్చాలి అని పరితపించే ఆ మహానుభావుణ్ణి శ్రీకృష్ణుణ్ణి చింతింతు అశ్రాంతము, నా మదిలో చింతింతు అశ్రాంతం, ఎల్లప్పుడూ ఆ భక్త వత్సలుడైన పరమాత్ముని నేను నా మనసులో నిలుపుకున్నాను, ఆయన గురించే ఆలోచిస్తూ ఉన్నాను అంటాడు. ఇక అనేక విధాలుగా శ్రీకృష్ణుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉంటారు భీష్మాచార్యులు అంపశయ్యపై. నరుమాటల్ విని నవ్వుతూ ఉభయసేనా మధ్యమక్షోనిలో పరులీక్షింపరతంభు నిల్పి పరభూపాలావలించూపుచున్ పరభూప ఆయువులెల్ల చూపులన శుంభకేలి వంచించు ఈ పరమేశుండు వెలుంగుచుండెడు హృత్పద్మాసనాసీనుడై. అర్జునుడు యుద్ధారంభంలో శ్రీకృష్ణ హే రథం స్థాపయమేచ్యుత అచ్యుత, నా రథాన్ని ఆ ఇరు పక్షాల మధ్యలోకి తీసుకువెళ్ళి కౌరవసేన ముందు నిలబెట్టు, ఎవరు నాతో యుద్ధానికి సిద్ధపడ్డారో నేను తెలుసుకోవాలి అన్నప్పుడు శ్రీకృష్ణుడు చిరు మందహాసం చేస్తూ నరుమాటలు విని నవ్వుకుంటూ ఉభయసేనా మధ్య ఆ అక్షోని సేనా మధ్యలో అందరూ చూస్తుండగా రథాన్ని నిలిపి, అదిగో చూడు అర్జున, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు అని తనకు తెలిసిన బంధువులనే ఆ బంధువైన శ్రీకృష్ణుడు అర్జునునికి పరిచయం చేస్తూ ఉండడం ఎలా ఉంది అంటే, భీష్ముడు ఇలా అనుకుంటూ ఉంటాడట, అదిగో భీష్ముడు, అదిగో ద్రోణుడు, అదిగో దుర్యోధనుడు అని కృష్ణుడు వేలెత్తి అర్జునునికి చూపిస్తూ ఉంటే అది ఎలా ఉంది అంటే, అది పరులీక్షింప పరభూపాలావళిని చూపుచున్ పరభూప ఆయువులెల్ల చూపులన శుంభక్కేలి వంచించు. ఆ చూపులతోనే ఈ పరభూప రాజులు, శత్రు రాజుల ఈ పరభూప వారి ఆయువులు, వారి ఆయుష్యునంతా చూపులతోనే గ్రోలినట్టు ఆయన చూస్తూ ఆయన చూపులే ఈ శత్రువుల, ఈ భీష్మ, ద్రోణ, కృప, దుర్యోధన, దుశ్శాసుల దుశ్శాసనుల ఆయుష్యునంతా గ్రహించినట్టు. అంటే ఆ రోజే ఆయన చూపులతోనే మా ఆయుష్యులను గ్రహించి వేశాడు. ఆ విధంగా మేము మమ్మల్ని ఆ యుద్ధ భూమిలో ఏనాడో ఈ యోధులందరి, శత్రు యోధులందరినీ ఆయన చూపులతోనే వధించి వేశాడు అది భీష్ముడు ఆ సూక్ష్మాన్ని గ్రహించినటువంటి మహానుభావుడు తన మనసులో ఆ పరమాత్మని గురించి, నీవు ఆ రోజు అర్జునునికి పరిచయం చేయడం నాకు తెలుసు, ఆ రోజే మా ఆయుష్లను నీ చూపులతోనే గ్రహించావు శ్రీకృష్ణ అనుకుంటూ ఇంకా ఆ భీష్ముణ్ణి అనేక విధాలుగా తలుస్తాడు. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పుకొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగములు వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టిత అరుజన్ అరుదెంచురయమున పైనున్న పచ్చని పఠముజార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరని మెరసి కరికి లంఘించు సింహంబు కరని మెరసి విడువు మర్జున ఇపుడీ భీష్ముని చంపుదు నిన్ను కాతు అంచు మద్విశిఖ వృష్టి తరలి అరుదెంచు దేవుండు దిక్కునాకు. పోతన అద్భుతమైన వర్ణన కళ్ళ ముందు కనిపించినట్టే వర్ణించారు. ఒక్కసారి ఆ భయంకరంగా భీష్మాచార్యులు యుద్ధం చేస్తూ ఉంటే ఆ భీష్ముడు వేసిన బాణాలకు శ్రీకృష్ణుడి శరీరమంతా గాయమై వెనకకు తిరిగి చూస్తే అర్జునుడి శరీరమంతా బాణాలతో కుచ్చుకొని మొత్తం రక్తం ధారలుగా కారిపోతూ ఉంటే రక్తసిక్తమైన తన ప్రియ మిత్రుడి అర్జునుడి శరీరాన్ని చూసి తట్టుకోలేక పరమాత్మ శ్రీకృష్ణుడు ఒక్కసారి తన ప్రతిజ్ఞను కూడా పక్కన పెట్టి ఆయుధమును ధరింప అని కగ్గముగా ఒకపట్ల ఊరకే ఉంటాను, యుద్ధం చేయను అని యుద్ధానికి ముందే ప్రతిజ్ఞ చేసినప్పటికీ దాన్ని కూడా పక్కన పెట్టి తన మిత్రుడు భక్తుడు అయినటువంటి అర్జునుణ్ణి కాపాడడానికి పరమాత్ముడు ఎంతవరకు మరి వెళ్తాడో మనకు తెలియజేస్తుంది ఈ వృత్తాంతం. ఒక్కసారి కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పుకొనగా, ఒక్కసారి కుప్పించి ఎగిరి రథంపై నుంచి కిందికి దూకాడట. ఆయన దూకేసరికి చెవుల కుండలాలు అలా కదిలితే దాని కాంతి ఆకాశంలో మెరుపులు మెరిసినట్టుగా అనిపించిందట.
ఆ విధంగా మరి చక్రాన్ని చేపట్టి పరుగెత్తుతూ ఉంటే భీష్ముని పైకి ఆ పచ్చని బంగారు వన్నెతో ఉన్నటువంటి ఆయన ఆ పై వస్త్రం అది జారి పడిపోయిందట. ఇక ఆయన వెళ్తూ ఉంటే ఆయన ఉదరం కడుపులో ఉన్న లోకాలన్నీ కదిలిపోయాయట. బావా ఆగు, బావా ఆగు, ఇది తగదు నీకు అని చెప్పి ప్రాధేయపడుతూ వెనక నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి శ్రీకృష్ణుని అర్జునుడు ఇది తగదు బావా, అపకీర్తి పాలు చేస్తుంది అని వేడుకుంటూ అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటూ ఉంటే అది ఏనుగు కుంభస్థలంపైకి దూకిన సింహంలాగా కరికి లంఘించు సింహంబు కరని మెరసి, ఆ ఏనుగు కుంభస్థలం పైకి దూకిన సింహంలాగా ఒక్క మెరుపు మెరిసి శ్రీకృష్ణుడు, విడువుము అర్జున, నన్ను విడిచిపెట్టు, ఇప్పుడు నిన్ను కాపాడుతాను, ఈ భీష్ముని సంహరిస్తాను అని చెప్పి నా వైపు ఆ చక్రాన్ని ధరించి దూసుకు వస్తున్నటువంటి ఆ పరమాత్ముడే నాకు దిక్కు అంటారు. అద్భుతంగా మరి చిన్న ఆపద వస్తేనే మనం భగవంతుణ్ణి అందరినీ నిందిస్తాం. బస్సులో కాలు ఎవరైనా తొక్కితేనే కస్సుమని పైకి లేస్తాం. ఏకంగా నిన్ను చంపేస్తాను, నీ ప్రాణం తీస్తాను అని తన పైకి ఆయుధాన్ని ధరించి వస్తూ ఉన్న పరమాత్మను చూసి మరి ఇంతకన్నా మహా మహ మహద్భాగ్యం మరేముంటుంది అని ఆ భీష్మాచార్యులు శ్రీకృష్ణుణ్ణి ఆ విధంగా స్తుతి స్తుతించడం ఇది మహాద్భుతమైనటువంటి స్తుతి. పరమాత్ముని ఇంతకన్నా గొప్పగా ఎవరు స్తుతించి ఉండరేమో అనిపిస్తుంది. ఆపదలు కలిగితే భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం, కానీ మరి ఆ పరమాత్ముడు ఏం చేసినా అది ప్రసాదంగా భావించే మనస్తత్వం కలిగి ఉండాలి అన్నది ఈ భీష్మ స్తుతి తెలియజేస్తుంది. ఆప సుఖాలైనా దుఃఖాలైనా కష్టాలైనా నష్టాలైనా అది మన కర్మ ఫలితమే మనం అనుభవిస్తున్నాం అని అనుకుంటే ఆ పరమాత్ముడు ఏదిచ్చినా అది ప్రసాదంగానే మనం భావిస్తే, ప్రసాద మనస్తత్వాన్ని కలిగి ఉంటే మనం ప్రశాంతంగా జీవించవచ్చు అని ఈ అద్భుతమైన భీష్మ స్తుతి. కొన్ని అద్భుతమైన విషయాలు. భగవంతుడు భక్త వత్సలుడు, తనకు ఆపద కలిగినా భరిస్తాడు, కానీ తన భక్తునికి ఆపద కలిగితే భగవంతుడు తన ప్రతిజ్ఞను కూడా పక్కన పెట్టి పరిరక్షిస్తాడు అని భగవంతుని యొక్క భక్త వత్సలతను తెలియజేస్తే, మరి భీష్ముడు మరి భగవంతుని మాట తప్పిస్తాను అని ప్రతిజ్ఞ చేసి దాన్ని భగవంతుని యొక్క భక్త వాత్సల్యాన్ని ప్రపంచానికి తెలిసేటట్టు ఈ భీష్మ స్తుతి మనకు తెలియజేస్తుంది. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.